ఎందుకు అంత ఆలోచిస్తున్నావు? మార్స్ మీదకి ఎట్లా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నా, కానీ అసలు ఐడియానే రావడం లేదు. ఆ? మార్స్ మీదకి వెళ్తావా? ఎలా వెళ్తావే? అయినా ఇప్పుడు మార్స్ మీదకి వెళ్ళే అంత అవసరం ఏముంది? నీకు తెలియదా అక్క, త్రీ ఏ అట్లాస్ వస్తుందంట. అది వచ్చి భూమిని ఢీకొంటే భూమి అంతా బద్దలైపోతుందంట. అప్పుడు మనం ఎలా చచ్చిపోతాం కదా. ఈలోగా అక్కడికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను. ఐడియా, అర్జెంటుగా ఆస్ట్రోనట్ అయిపోతే. ఆ? ఆస్ట్రోనట్ అంటే స్పేస్ సూటు. స్పేస్ సూట్ వేసుకుంటే ఆస్ట్రోనట్ అయిపోయినట్టే. ఓ, మార్స్ మీదకి వెళ్ళిపోవచ్చు. ఈ స్పేస్ సూట్ ఎక్కడ దొరుకుతుంది?
Oh no.
సుల్తాన్ బజార్లో.